రైట్. హైడ్రా హైడ్రా ఒక రేంజ్లో వెళ్తున్న క్రమంలో ఈ మధ్యలో రెండు నాలుకల వైఖరి చూస్తా ఉన్నాం. ఒక ముచ్చట చెప్పాలంటే మనకున్న రెండు చెవులు ఒకటే వార్తింటాయి, రెండు కళ్ళు ఒకటే చూపును చూస్తాయి, రెండు ముక్కులకు శ్వాస రంధ్రాలు ఉన్నాయి, ఒకటే వాసన పీలుస్తాయి. కానీ నాలుక మాత్రం రెండు రకాలుగా మాట్లాడుతుంది, ఒకటే నాలుక అనే దాన్ని నిజం చేస్తుండ్రు హైడ్రా కమిషనర్ రంగనాథ్ అనేది ఒక ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ.
అవును,
ఇప్పుడు ఒకలాగుంటే మీడియా ముందు ఇంకొకలాగా మాట్లాడుతూ ఉన్నారనేది ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ.
ఇంకొకలా
ఆయన ముచ్చట పక్కకు పెడితే హైడ్రా అనేది తెర మీదకి తెచ్చిండ్రు. హైడ్రా ఏదైతే చెరువుల సుందరీకరణ, చెరువులను కాపాడతాం, నాలాలను కాపాడతాం, ప్రభుత్వ అసెట్స్ను కాపాడతామని చెప్పేసి హైడ్రాని తీసుకొని వచ్చిండ్రు.
నాలాలు.
ఆ హైడ్రా అనతి కాలంలోనే రెండు వందల శాతం వ్యతిరేకత మూటగట్టుకున్నది. ఆ వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికే కొండా సురేఖను మాట్లాడిపించడం అనేది ప్రధానంగా వినబడుతున్న ముచ్చట అయినప్పటికీ కూడా konda surekha వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు? ఇది పాత ముచ్చటనే, అప్పటి అక్కడికి
ఆమె గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
పరువు నష్టం దావా కూడా వేసుడు జరిగింది.
ఎస్, నాగార్జున.
నాగార్జున ktr కూడా ఏస్తారు అని అన్నారు, వేసిండ్రు అని అన్నారు.
అవును అవును, ఇలాంటి వాటిని అసలు ఎక్కువ ఫోకస్ కూడా చేయొద్దు మనము.
ఆ
ఎందుకంటే సమంత సమంత లాంటి అంటే ఆమె కష్టపడి వెనకాల ఎవరు లేకున్నా కూడా, అంటే వంశపారపర్యంగా సినిమా ఫీల్డ్లో ఎవరు లేకున్నా స్వశక్తితోటి ఎదిగిన నా కథానాయకి. ఆమెను వీళ్ళు ఏం చేసిండ్రంటే రామన్నను పేరును బదనాం చేయడానికి ఆమెను వాడుకొని ఫస్ట్ నుంచి తెలంగాణలో రాజకీయం సమంత, ktr, రకుల్ ప్రీతి సింగ్ ఇట్లాంటి రామన్న ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి మాత్రమే ఇలాంటివి చేస్తున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉండి ఆమె konda surekha కాదు గుండా సురేఖ అని వరంగల్ ప్రజలకు, అక్కడ ఉన్న నాయకులకు అందరికీ తెలుసు. వాళ్ళ ఇంట్లో మొత్తం గూండా రాజకీయాలే ఉంటాయి. తప్పిదారి ఆ ఆ ఎన్నికలల్లా, మొన్న ఎన్నికలల్లా ఎమ్మెల్యేగా గెలిచింది. ఇదివరకు మా ప్రభుత్వంలోనే ఉండే, కానీ ముక్కుతాడేసేటోళ్ళు ఉన్నాం కాబట్టి ఒక హద్దుల మీద ఉండేటోళ్ళు. రేవంత్ రెడ్డి అనే రండా నాయకుడి పంచన చేరి అవే మళ్ళా రండా ముచ్చట్లు గూండా ముచ్చట్లు మాట్లాడుతుంది ఇతర మహిళల మీద. వాళ్ళ బిడ్డకో వాళ్ళ మన్మరాలకో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకుంటుందా అండి? ఎవరి బిడ్డైనా బిడ్డనే, ఎవరి ఆడబిడ్డ అయినా ఆడబిడ్డనే. వాళ్ళ వ్యక్తిగత విషయాలను వాళ్ళ పేర్లను బజార్లో పెట్టి వాళ్ళ సంసారాలను కూల్చడము. ఇంకా అంటే సమంతది ఇప్పుడు నాగ చైతన్యది విడాకులు అయిపోయింది. ఆ విడాకుల నోటీసులో ఇట్లా రాసి ఉన్నదా ktr చేయబట్టే వీళ్ళకిద్దరు విడాకులు అయినాయని? సమంతను నాగార్జున గారి మీద కూడా ఏమో అన్నది, ఏమన్నది, మామ రూమ్కి పంపించలే, అట్లాంటి మాటలు మాట్లాడతారా? మంత్రి స్థానంలో ఉండి దేశం మొత్తం చూసింది ఈమె వ్యాఖ్యలను, ప్రపంచం మొత్తం ఖండించింది. ఆమెను వెంటనే ఈ congress పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మహిళల మీద గనక ఏదన్నా ఉంటే, మహిళ వాళ్ళ మీద ఏదైనా ఉంటే వీళ్ళు తొందరగానే ఆమెను మహిళా నుంచి మహిళా మంత్రి పదవి నుంచి వెళ్ళి బర్తరఫ్ చేయాలని కోరుకుంటాను.
రాహుల్ గాంధీ సీరియస్ అయినట కదా ఈ మధ్యలో.
రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సీరియస్ అవ్వడం కాదు, బర్తరఫ్ చేయాలి, ఆమె పార్టీ నుంచి వెళ్ళి బహిష్కరించాలి. అలాంటి వాళ్ళను ఎమ్మెల్యే పదవిని కూడా తీసేయాలని కోరుకుంటాను నేను.
హ్మ్. ఎందుకు ఈ రూమర్స్ క్రియేట్ చేయడం?
రూమర్స్ అంటే రేవంత్ రెడ్డికి పొద్దుపోదు కదా, పక్కనోళ్ళని గెలికి వాసన చూసడం రేవంత్ రెడ్డికి అలవాటు, ఆనవాయితీ.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి అనేటాయనే ఆయనే డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే కొండా సురేఖను తెర మీదికి తెచ్చి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ ను నడిపిస్తున్నాడు.
హ్మ్.
konda surekha వ్యాఖ్యల వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ నిజం అది.
హ్మ్. హ్మ్. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని రండా అంటున్నారు. ఎట్లా అది? ఎందుకు అంటున్నారు అట్లా?
రండా అంటే ఆ రండా ముఖ్యమంత్రే కదా ఇదివరకు kcr గారిని రండా రండా అని సంబోధించింది.
హ్మ్.
ఒక ఉద్యమకారుణ్ణి, ఒక ఉద్యమ నాయకుడిని, ఒక కారణ జన్ముణ్ణి, ఒక తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని పట్టుకొని రండా అనేది లేనిది ఈ ఉద్యమ ద్రోహిని, ఆ పరుల ఆంధ్ర సంకల్నాకి బో మూటలు మోసి అధికారంలోకి వచ్చి ఓన్ని రండా అనడంలో తప్పే లేదు.
హ్మ్. హ్మ్.
రండా అని ఎందుకంటానంటే రైతుల ఆత్మహత్యలకు కారణమవుతున్నాడు ఈ రండా, నేతన్నల ఆత్మహత్యలకు కారణమవుతున్నాడు ఈ రండా, తెలంగాణను అల్లకల్లోలం చేస్తున్నాడు ఈ రండా, రండానే అంటాం.
హ్మ్. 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 ఇప్పుడు మామూలుగా జనాలల్లో తిరుగుతాం కదా, తిరిగినప్పుడు ఒక ముచ్చట వినబడ్డది. ఆ ముచ్చట నేను మిమ్మల్ని అడుగుతా. konda surekha అసొంటోళ్లకు రాజకీయ జీవితం ఇచ్చిందే kcr. ఇప్పుడు congress పార్టీలకు పోయి brs ను దూషిస్తున్న వాళ్ళందరికీ రాజకీయం నేర్పించింది, రాజకీయంలో ఎట్లా ఎదుర్కోవాలి, రాజకీయాలను ఎట్లా ఎదుర్కోవాలి, పొలిటికల్ అంటే రాజకీయాలు ఉంటాయి అందరికీ నేర్పించింది kcr. కానీ ఇప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు తిని పక్కల కూర్చొని పక్కగా ఆలబెట్టిపోయిండ్రు అన్న ముచ్చట బాగా వినబడుతుంది. అది kcr కి బాగా అర్థం కావాలి. ఇప్పుడు ఇప్పటికైనా మంచోళ్ళను తెచ్చుకోవాలి, మంచోళ్ళను పార్టీలో నిలదొక్కునేటట్లు చేయాలి అనే ప్రధాన ముచ్చట వినబడుతుంది. ఏం చెప్తారు దానికి? అది వాస్తవమా?
వాస్తవము అవాస్తవము కాదు, కానీ నిజంగానే మేమైతే చాలా మంది నాయకులను నాయకురాలను kcr గారు తయారు చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
ఎవరైతే నాయకులను పెద్ద పెద్ద నాయకులను తయారు చేసిండ్రో వాళ్ళు అందరూ kcr గారిని వెన్నుపోటు ఓడిచి పోయిండ్రు.
ఉమ్.
అంటే kcr గారి ఆలోచన ఒక్కొక్కసారి దానిలో తప్పిందా తప్పలేదా మనకి ఎవరు తెలియదు కదా.
ఉమ్.
ఇప్పుడు కొంతమంది వస్తారు మన దగ్గరికి, వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
ఉమ్.
ఇలాంటివి చేసినప్పుడే కదా మంచి వారెవరో చెడ్డవారెవరో తెలిసిన తెలిసేది.
ఉమ్.
ఇప్పుడు అన్నీ kcr గారికి ఎవరు ఏంది అనేది, తెలంగాణ ఏంది, ఇవి నాయకులు ఏంది నాయకురాళ్ళు ఏంది అనేది అందరికీ తెలిసిపోయింది.
ఉమ్.
ఇప్పటికీ అంటే పార్టీ చాలా మారింది, మారుతుంది.
ఉమ్.
భవిష్యత్తులో రాబోయేటోళ్ళు మాత్రం నికార్సైన brs కార్యకర్తలు, ఉద్యమకారుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళనే పెట్టుకుంటారని మేము అనుకుంటున్నాం.
ఉమ్.